Shri Gurudeva Datta. అందరికీ శుభోదయం. ఇవాళ మనం siddhipet సమీపంలో ఉన్న cheryalకు దగ్గరలో ఉన్నటువంటి marrimustiyal గ్రామానికి వెళ్తున్నాం. ఇక్కడ సాంద్రానంద స్వామి వారి ashram ఉంది. వారి వంశీయులు ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకాల్లో వీరు siddhulaguttaలో తపస్సు ఆచరించినట్టుగా మనకి siddhulaguttaలో అక్కడ వారు మనకు తెలియజేశారు. datta అవధూతల పరంపరలో మనకి విభిన్న శైలి అనేది కనబడుతూ ఉంటుంది. sri సాంద్రానంద స్వామి వారిది కూడా ఒక విభిన్నమైనటువంటి శైలి. siddhulaguttaలో వారు ఒక వింతైన అరుదైన విషయం తెలియజేశారు. అది వినంగానే ఒళ్ళంతా గగురు పొడిచింది. అది ఏమిటి అని అంటే, ఆ కాలంలో పంతొమ్మిది వందల అరవై డెబ్బై దశకాల్లో ఒకసారి స్వామివారు siddhulagutta నుండి marrimustiyalకి బయలుదేరారు. మార్గమధ్యంలో వారు ఆర్టీసీ బస్సు ఎక్కారు. కానీ వారు సన్యాసి కావడం చేత వారి వద్ద ధనం లేదు, టికెట్ కొనుక్కోలేదు. ఆ కారణం చేత కండక్టర్ వారిని మధ్యలోనే బస్సు దింపేశాడు. కానీ ఆశ్చర్యకరంగా బస్సు marrimustiyal చేరేటప్పటికీ స్వామివారు అక్కడ బస్టాండ్లో కూర్చొని కనిపించారు. వెంటనే ఆ వా బస్సులో ఉన్న వారంతా కూడా దిగి స్వామివారికి పాదాభివందనం చేశారట. ఈ విషయం వారు అక్కడ మనకి siddhulaguttaలో వాళ్ళు తెలియజేశారు. మనం స్వామివారి ashram ప్రాంగణంలోకి వెళ్ళడానికి ఈ ఆర్చ్ కనపడుతోంది కదా, ఇక్కడికి చేరుకున్నాం. ఈ మార్గం గుండా వెళ్ళాలి మనం, లోపలికి వెళ్దాం రండి.
ఇలా పోదామా?
ఇక్కడ అడ్డం పెట్టారు, కొత్తగా రోడ్డు వేస్తున్నారు, మనం నడుచుకుంటూ వెళ్ళాలి. కారు ఇక్కడే ఆపేస్తున్నాం. ఇటు నుంచి కొత్తగా రోడ్డు వేస్తున్నారు, ఊళ్ళో నుంచి తిరిగి వెళ్ళమన్నారు కాబట్టి మనం ఊళ్ళో నుంచి తిరిగి వెళ్దాం. ఇప్పుడు marrimustiyalలో marri చెట్టు పక్క నుంచి ఇంకో మార్గం అన్వేషించాం. ఇప్పుడు ఈ దారి గుండా వెళ్ళిపోమన్నారు. మళ్ళీ ఇక్కడ రెండు దారులు వస్తున్నాయి, ఎట్లా పోవాలో తెలీదు. ashram ఏంటమ్మా? పోతా బండి పోతా?
మళ్ళీ అదే రోడ్డు పంపు.
ఆహా, దాని పక్క రూటుకు పోతున్నాం. మీరు చూడొచ్చు, చాలా చిన్న విలేజ్ సందులు ఇవి. దేవుడు దేవాంశ సంభూతులు అంత తేలిగ్గా దర్శనం ఇవ్వరు.
మా ఆవిడ వెనక్కి కూర్చొని ఇక్కడ సూది బంతి ఉంది, ముద్ద బంతి ఉంది అని చెప్పి అన్నీ మాట్లాడుతుంది. చూద్దాం ఏ బంతి పువ్వు కోసుకొస్తుందో.
లే కొబ్బరి కొబ్బరి చెట్టుని కొట్టేసేసింది అంటే పువ్వు ఉంది.
శ్రీమాత్రే నమః. ఎక్కడున్నది నాయన ఆశ్రమం?
శ్రీకృష్ణుని పూజిస్తుంది.
భక్త కన్నప్ప. ఇదేదో ఆలయం కనబడుతోంది. శ్రీకృష్ణుడి ఆశ్రమం, శ్రీ సాంద్రానంద స్వామి నిత్యాన్నదాన సత్రం. Okay, super. మనం మొత్తానికి ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాం. ఆశ్రమం అయితే చాలా దివ్యంగా ఉంది. శ్రీమన్నారాయణుడు, గరుడు, ఇది మెయిన్ ఎంట్రన్స్. హోమగుండం. శ్రీ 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 సాంద్రానంద స్వామి వారి ఆశ్రమం ఇది. ఆలయం అయితే చాలా చక్కగా ఉంది, కానీ మరి రాజపోషకులు లేనట్టున్నారు కాబట్టి కాస్త వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వరాహస్వామి.
సూర్యో జాయత శుక్రాద్వై సుప్రాసింత అగ్నిగజాయతాయగం सर्वगुं सुतयां वेदाहमेतं भूतं महान्तमादित्यवर्णतमसा पुरस्तात् तमेव विद्युतात्मृतमेति नान्यपन्था विद्ययं श्री सानन्दनिकं संस्कृतं दीपं कर्पूरनीराजनं दर्शयन् शीतलीकरणपुष्पैदेव आत्मब्रह्मारार्तिकं।
ఓం నమో వరద కార్తవీర్యాదిరాజరాజ్యప్రదోనగ విశ్వశ్లాఘ్యో మితాచారో దత్తాత్రేయో మునీశ్వరః పరాశక్తిపదాశ్లిష్టో యోగానంద సదున్మదః సమస్త వైరతేజో హృత్పరమామృతసాగరః అనసూయా గర్భరత్న భోగమోక్ష సుఖప్రదః శ్రీపాదవల్లభ పాతు శ్రీ నృసింహ saraswati. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. నమస్తే భగవాన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. ఇక్కడి శివలింగం చూడండి ఎంత దివ్యంగా ఉందో. आपका शुभ नाम बताइए।
शंकर शुक्ला है मेरा नाम।
शंकर शुक्ला जी, आ, आपका फ़ोन नंबर कुछ है?
जी। हाँ, नंबर है phone nine zero two five two five double seven double three two four.
हाँ, ज़रा दीजिए तो सही। Nine zero four five two five nine zero two five double seven double three two four.
जी।
ये शुक्ला जी का फ़ोन नंबर है। यहाँ अगर आना चाहते हैं तो पहले उनको फ़ोन करके बता दीजिए कि आप यहाँ आना चाह रहे हैं। तो यहाँ का पूजा पाठ सब शुक्ला जी ही देखते हैं। మీరు ఇప్పుడు చూస్తున్నది స్వామివారి వంశీయులను. వారి నుండి ఏదైనా మనకి కొంత వివరం, సమాచారం ఈ క్షేత్రం గురించి, స్వామివారి గురించి ఇంకా తెలుస్తుందేమోనని చెప్పి ప్రయత్నం చేశాను. కానీ మీరు చూస్తున్న విధంగా వారు అనుష్ఠానం చేసుకుంటున్నారు, ధ్యానంలో ఉన్నారు కనుక ఎవరితోటి మాట్లాడరు. ఈ ప్రయత్నం ఇప్పటికి విరమించాం, కానీ ఇంకోసారి తప్పకుండా ప్రయత్నం చేద్దాం. చాలా ప్రశాంత వాతావరణం, చుట్టూ ఆలయాలే, పచ్చని పంట పొలాలు. వసంత పంచమి నాడు విశేషమైన ఉత్సవ కార్యక్రమం ఉంది ఇక్కడ, రమ్మని పిలుపునిచ్చారు. ashram కూడా ఉంది. ఒకప్పుడు నిత్యాన్నదానం జరిగేది, ప్రస్తుతం కరోనా వల్ల అన్నదాన కార్యక్రమాలు ఆపారు. కానీ వసతి అయితే ఏర్పాటు చేస్తారు. ఫోన్ నెంబర్ నేను వీడియోలో శుక్లా గారిది ఆల్రెడీ ఇచ్చాను. వచ్చే ముందు కాంటాక్ట్ అయ్యి రండి. తిరిగి ఇంకొక దత్తక్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.